తెలుగుదేశం పత్రికలు ఇప్పుడు రాసుకొస్తుంది ఇంగ్లీష్ మీడియం వేస్ట్, ఇంగ్లీష్ మీడియంలో అదే సరిగ్గా లేదు, ఇది సరిగ్గా లేదు, వాలంటీర్ వ్యవస్థ దండగా, అది సరిగ్గా లేదు, ఇది సరిగ్గా లేదు, సంక్షేమం అన్నటువంటి పేరుతో అనవసరంగా డబ్బులు ఖర్చు పెట్టేస్తున్నారు. అదే సందర్భంలో అభివృద్ధి అన్నటువంటిది మాత్రమే ఎజెండా కావాలి, ఇదే రూట్లో వెళ్తూ ఉన్నారు. అట్లాగే తెలుగుదేశానికి సంబంధించినటువంటి పత్రికలు అయితే ఈ టీడీపీ ఈక్వేషన్స్ ఏదైతే కుల సమీకరణ లేకపోతే సామాజిక సమీకరణ లిస్ట్ని డౌన్ ప్లే చేస్తూ వస్తున్నాయి. అవే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎసెట్ కింద భావిస్తున్నాడు. సంక్షేమం ఇంటింటికి చేరింది కాబట్టి నేను నా వలన నీ ఇంటికి ప్రయోజనం జరిగితేనే ఓటేయమని అడుగుతున్నాడు. రెండవది, సంక్షేమం ఇచ్చి తీరతానంటున్నాడు, ఇంకొంచెం పెంచుతానంటున్నాడు. రేపు మేనిఫెస్టోలో అది చేసుకొస్తాడు. అదే సందర్భంలో అభివృద్ధి అన్నటువంటిది పోర్టుల ద్వారా అభివృద్ధి అంటే ఇక్కడ ఆంధ్రాని రెండు కోణాల్లో చూస్తున్నాడు అతను. హైదరాబాద్.